కాంగ్రెస్ వాళ్ళను మనం నమ్మబడలేదు, వాళ్ళని దగ్గరకు రానివ్వబడలేదు. నిర్ణయం మీది జగన్మోహన్ రెడ్డి గారు. ఒంటరి పోరాటం చేస్తున్నాం. ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఇరవై సంవత్సరాలు ఉండాలి.
కోవూరు మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఏ వ్యాఖ్యలు చేసినా సంచలనమే. గతంలో చంద్రబాబుపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన ప్రసన్న తాజాగా వైసీపీ బీజేపీ పొత్తులపై ఆసక్తికర మాటలు మాట్లాడారు. రాజకీయాల్లో పట్టు విడుపులు ఉండాలని, పొత్తులు లేకుండా రాబోయే రోజుల్లో పార్టీలు ఒంటరిగా గెలవడం సాధ్యపడదనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. మాజీ మంత్రి, సీనియర్ వైసీపీ నాయకులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీని దూరం చేసుకుని వైసీపీ తప్పు చేసిందని ఆయన తెలియజేశారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో బీజేపీతో కలిసి పోటీ చేసే విధంగా జగన్మోహన్ రెడ్డికి సూచనలు చేస్తానని ప్రసన్న తెలియజేశారు. కోవూరు నియోజకవర్గ వైసీపీ కార్యాలయాన్ని ప్రారంభించే సందర్భంలో ప్రసన్న కుమార్ రెడ్డి ఈ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ సమర్థవంతమైన నాయకుణ్ణి, బీజేపీని వైసీపీ దూరం చేసుకున్నందుకే టీడీపీ బీజేపీతో జత కట్టింది అని అన్నారు. చంద్రబాబును మోడీ, అమిత్ షాలు ఎప్పటికీ నమ్మరని, కేవలం పవన్ కళ్యాణ్ మాత్రమే చంద్రబాబును మోడీని కలిపారని అన్నారు ప్రసన్న కుమార్ రెడ్డి.
నిర్ణయం మీది జగన్మోహన్ రెడ్డి గారు. ఒంటరి పోరాటం చేస్తున్నాం, మీకు ప్రజాబలం ఉంది. ఇరవై నాలుగులో జరిగిన ఎలక్షన్స్లో కూడా నలభై శాతం ఓట్లు మనకు వచ్చాయి, వాళ్ళు అధికారంలోకి వచ్చారు. ఈ నలభై శాతం ఓట్లు ఇంకా కూడా పెరిగే అవకాశం ఉంది. మనం ఒంటరిగా పోవడం కాదు, ఎవరో ఒకరు తోడు ఉండాలి మనకు. నమ్మకమైన వ్యక్తి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు. కాంగ్రెస్ వాళ్ళను మనం నమ్మబడలేదు, వాళ్ళని దగ్గరకు రానివ్వబడలేదు. మోడీ గారు ఒక పట్టుదల కలిగినటువంటి వ్యక్తి. మనం ఖచ్చితంగా మీరు ఏ అవకాశం ఉన్నా కూడా భారతీయ జనతా పార్టీలో చేతులు కలిపేదానికే మీరు ముందుకు పదండి అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారికి మనవి చేస్తా ఉన్నా. తప్పదు. నేను కోరుకునేది భారతదేశానికి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఇరవై సంవత్సరాలు ఉండాలి. ఆంధ్ర రాష్ట్రంలో జమిలీ ఎలక్షన్స్ వచ్చినా, జనరల్ ఎలక్షన్ వచ్చినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలి. ఇద్దరు కూడా ప్రజలకు సంబంధించినటువంటి నాయకులు, నరేంద్ర మోడీ గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ. నాకు తెలిసిన విషయం, రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు వచ్చాయి. ఐదు సంవత్సరాలు మనం అధికారంలో ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ప్రధానిగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు. పార్లమెంటులో, రాజ్యసభలో ఏ బిల్లు ప్రవేశపెట్టినా మోడీ గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేయడం, మద్దతు ఇవ్వమనడం, మనం అన్ని బిల్స్ కూడా మద్దతు తెలిపాం రాజ్యసభలో కానీ పార్లమెంటులో కానీ. చివరకు ఎలక్షన్స్ వచ్చేతలకి బీజేపీని వదిలేసుకున్నాం. నా దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎలక్షన్స్లో మోడీ గారు జగన్మోహన్ రెడ్డి గారితో పోవాలి, అలయన్స్ పెట్టుకోవాలి అని ఉండారనేది నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. చివరి దాకా చూశారనేది కూడా ఉంది. మరి అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలియాలి, మోడీ గారికి తెలియాలి. మనం తప్పు చేశాం. భారతీయ జనతా పార్టీతో రెండు వేల ఇరవై నాలుగులోనే మనం అలయన్స్లో పోయి ఉండాలి ఎలక్షన్స్కి. ప్రతి బిల్లుకి మనం సపోర్ట్ చేశాం రాజ్యసభలో, పార్లమెంటులో. ఐదు సంవత్సరాలు మోడీ గారు ఏం చేయమంటే, ఏం చెప్తే అది మనం చేశాం. చివరకు మనం దూరం అయిపోయినాం, మనం నష్టపోయినాం. మరలా చెప్తున్నాను, రేపు జమిలీ ఎలక్షన్స్ వచ్చినా, జనరల్ ఎలక్షన్స్ వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారికి చిన్న సలహా ఇస్తా ఉన్నా, భారతీయ జనతా పార్టీతో పోదాం మనం ముందుకి. వాళ్ళు కానీ అవకాశం ఇస్తే, మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ అవకాశం ఇస్తే మనం అలయన్స్లో భారతీయ జనతా పార్టీతో ముందుకు పోదామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. స్నేహం చేయొచ్చు. మోడీ గారు ఒక మాట ఇస్తే కట్టుబడి ఉంటాడు. మోడీ గారికి, అమిత్ షా గారికి చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం లేదు. ఇదే చంద్రబాబు నాయుడు మోడీ గారి గురించి, మోడీ గారి భార్య గురించి నిండు శాసనసభలో ఏ విధంగా వ్యంగ్యంగా మాట్లాడాడో అన్ని ఛానల్స్లో మనం చూసాం. అమిత్ షా గారు తిరుమలకు వస్తే రాళ్ళు వేయించాడు, చెప్పులు వేయించాడు. మోడీ గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడేదో అల్లర్లు జరిగితే మోడీ గారిని ఉరితీయమన్నాడు, హైదరాబాదులో అడుగు పెట్టనివ్వనన్నాడు. ఇన్ని చేసినటువంటి వ్యక్తి మీద మోడీ గారికి అమిత్ షా గారికి అసలు ఇష్టమే లేదు. మనం తోసేసుకున్నాం వాళ్ళని, మనం పక్కకెళ్ళిపోయినాం. ఆ సమయంలో పవన్ కళ్యాణ్ గారు ముందుకొచ్చి వాళ్ళిద్దరిని కలిపాడే తప్ప చంద్రబాబు నాయుడు మీద మోడీ గారికి కానీ అమిత్ షా గారికి కానీ ప్రేమ అనేదే లేదు. విధి లేని పరిస్థితుల్లో ఆ పార్టీతో కలిసి ముందుకు పోయినారు. రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం ముందుకెళ్ళాలి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రం ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను.